Okay, so ఎవరు మాట్లాడితే వినాలనుకుంటున్నారో ఆయన మాట్లాడేస్తారు ఇప్పుడు. But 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 before that Mahesh garu, with your permission కొన్ని క్వశ్చన్స్, అంటే అక్కడ ఉన్న చాలా మంది అడగాలనుకుంటున్న క్వశ్చన్స్. సర్కారు వారి పాట ఫస్ట్ ఎవరితో ఎక్కడ చూసారు సినిమా?
ముందుగా అందరికీ నమస్కారం. అంటే ఎప్పుడో ఒక్కడు షూటింగ్ జరుగుతున్నప్పుడు కర్నూలుకి వచ్చాను చాలా రోజుల క్రితం. సో మొన్న కర్నూలులో ఫంక్షన్ చేద్దాం అన్నారు. అంటే రెండు రోజులే టైం. సరే అండి చేద్దాం అన్నాను. అంటే ఇంతమంది వస్తారని నిజంగా అనుకోలేదు నిజంగా. అందుకోసం స్టేజ్ కూడా వచ్చి ఫస్ట్ టైం ఎప్పుడు డాన్స్ కూడా వేయలేదు, మీకోసమే. Thank you so much. మీ అభిమాన ఆశీస్సులు ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇదేదో సక్సెస్ మీట్ లాగా లేదు, ఒక వంద రోజుల ఫంక్షన్ లాగా ఉంది. ఫంక్షన్లు అంటూ జరగాలంటే ఇక్కడ రాయలసీమలోనే జరగాలన్నట్టుగా ఉంది. Thank you so much, thank you. So Sarkaru Vaari Paata నేను ఫస్ట్ మా ఫ్యామిలీతో చూసినప్పుడు మా అబ్బాయి శేఖర్ నుంచి గట్టిగా ఒక హగ్ చేసుకున్నాడు. మా అమ్మాయి సితార అయితే, నువ్వు అన్ని సినిమాల్లో కన్నా ఈ సినిమాలో చాలా బాగా చేసావు నాన్న, చాలా అందంగా ఉన్నావు అంది.
వావ్
సో దానికి I think credit should go to Parasuram garu for the way he design my character. నేను ముందు కూడా చెప్పాను, నాకు బాగా నచ్చిన క్యారెక్టరైజేషన్ సర్కారు వారి పాట అని. అండ్ ఇవాళ మీరు నాకు ఈ చూపించిన ఈ అభిమానం, the love, the success మీరు నాకు ఇవాళ ఇచ్చింది ఎప్పుడు గుర్తుండిపోద్ది, ఎప్పుడు గుర్తుండిపోద్ది. Thank you.
Sir, మాకు చాలా ఫేవరెట్ మూమెంట్స్ ఉన్నాయి సర్కారు వారి పాటలో. మీ ఫేవరెట్ మూమెంట్, మీ ఫేవరెట్ సీన్ ఇన్ సర్కారు వారి పాట ప్లీజ్.
మీరు అన్నట్టు చాలా ఫేవరెట్ మూమెంట్స్ ఉంటాయి కానీ, బట్ నా ఫేవరెట్ వచ్చి సర్కారు వారి పాటలో లవ్ ట్రాకే. అది నాకు విపరీతంగా నచ్చింది. And of course the characterization of Sarkaru Vaari Paata నేను చాలా కొత్తగా ఫీల్ అయ్యాను చేసేటప్పుడు. అండ్ నేను ఫీల్ అయింది ఏంటంటే ఆ రెస్పాన్స్ మీ దగ్గర వచ్చినప్పుడు దానికన్నా మించిన ఆనందం లేదు. Thank you so much.
Sir, ఇంత హిట్, ఇంత బ్లాక్ బస్టర్ అంటే మీ స్టైల్లో చెప్పాలంటే ఎప్పుడు ఇదే పనా, కొంచెం కూడా బోర్ కొట్టదా? How you get this judgement?
అది మెయిన్ మనం అనుకోవచ్చమ్మా, వంద అనుకోవచ్చు, వాళ్ళు ఇవ్వాలి మనకి.
Yes exactly.
అది మీ మీరు ఇవాళ నాకు ఇచ్చి ఈ సక్సెస్ ఇచ్చింది నేను కానీ మా టీం కానీ ఎప్పుడు మర్చిపోలేము. ఎందుకంటే సర్కారు వారి పాట జరిగేటప్పుడు ఈ రెండేళ్లుగా చాలా కష్టపడ్డాం. ఈ కరోనా పాండమిక్ వల్ల సినిమా షూటింగ్ జరగటం, ఆగిపోవటం, నిజంగా చాలా కష్టపడ్డాం. బట్ ఇవాళ సినిమా రిలీజ్ అయినప్పుడు ఇవాళ ఈ సక్సెస్ మీరు మాకు ఇచ్చింది నిజంగా it's very very special. And ఎప్పుడు it's always I'll be thankful to you. Thank you so much.
So ఫైనల్గా ఒక్క క్వశ్చన్తో ఆపేద్దాం. కృష్ణ గారి రియాక్షన్ ఏంటి ఆఫ్టర్ సీయింగ్ సర్కారు వారి పాట?
ఆయన సినిమా చూడంగానే నీ సినిమా పోకిరి దూకుడు కన్నా ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుద్ది అన్నారు. అది నిజంగా I was very very happy.
Wow!
And ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ నా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అలానే మా హీరోయిన్ Keerthy Suresh, ఆ అమ్మాయి వల్ల రాలేకపోయింది, but I really sincerely thank her for the kind of cooperation she's given us. అలానే సముద్రకని గారు, ఆయన చాలా బాగా చేశారు ఈ సినిమాలో, ఆయన వల్ల చాలా ఫ్రెష్గా అనిపించింది. అండ్ అలానే Thaman, అతను ఇచ్చిన కళావతి ఒక యాంథమ్ లాగా తయారైంది ఇవాళ. And thank you so much Thaman for the music and the love you been showing me. అలానే I would like to thank my producers, Mythri Movie Makers. అది నేను వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఇప్పుడు ఒక సినిమా తీయటం ఒక అంతు, బట్ ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఒక ఎక్స్ట్రాడినరీ సెట్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్స్కి ఇచ్చి ఆ సినిమాని ప్రమోట్ చేసి దాన్ని బ్లాక్ బస్టర్ చేయటం అనేది అది ఒక ప్రొడ్యూసర్కి ఉండాల్సిన లక్షణం. Thank you so much sir. మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు శ్రీమంతుడు నేను మీకు ఇచ్చాను, thank you thank you అని, బట్ ఇవాళ నాకు మీరు సర్కారు వారు పాట ఇచ్చారు. Thank you so much sir, thank you. And అలానే ఇక్కడ ఈ ఫంక్షన్ ఇలా ఘనంగా జరుగుతున్నందుకు ఇక్కడ పోలీస్ సపోర్ట్ లేకపోతే ఉండేది కాదు. జస్ట్ టూ డేస్ టైంలో మేము చెప్పాం and it was made it possible. So thank you for all the police here. Thank you so much sir for making this happen. And అలానే ఈ ఫంక్షన్లో మేము నాకు నిజంగా చాలా ఆనందం వేసిందంటే మా డిస్ట్రిబ్యూటర్స్ని ఇక్కడ చూసి, ఎందుకంటే ఆ డిస్ట్రిబ్యూటర్స్ని వాళ్ళ ఆనందం చూడటమే మాకు కావాలి. సో వాళ్ళు ఫస్ట్ డే మాకు వాళ్ళు ఇచ్చిన ఆ ధైర్యం we really felt felt good. మా సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ అయితే స్పీచ్ ఎరగదీసాడు అసలు, అది ఆయన Parasuram గారు కూడా అలా రాయలేడు డైలాగులు. Thank you so much sir, ఆ ధైర్యం చాలు మాకు. అండ్ ఇంకా నాన్నగారు అభిమానులు, నా అభిమానులు, మీరు చూపించే ఈ అభిమానం నేను ఎలా రుణం తీర్చుకోవాలో నాకు తెలియదు. నేను ఎప్పుడూ అంటూ ఉంటాను, ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో తెలియదు కానీ ఇలాంటి అభిమానులు నాకున్నారు.
మీరు ఎప్పుడు నా గుండెలోనే ఉంటారు. మీకు ఎప్పుడు నచ్చే సినిమాలు చేస్తూనే ఉంటాను. అండ్ వన్స్ అగైన్ ఇలాంటి బ్లాక్ బస్టర్ హిట్ నాకు ఇచ్చినందుకు thank you, thank you, thank you so much. Thank you. మీ ఆశీస్సులు, అభిమానం ఎప్పుడు నా దగ్గరే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you and we all love you, love you forever and ever, Mahesh Babu garu. Thank you, thank you so much for Sarkaru Vaari Paata and thanks to the whole team for coming to Kurnool. ఇవాళ ఈ మాస్ సెలబ్రేషన్స్ కర్నూలులో ఏర్పాటు చేసినందుకు thank you, thank you so much. Thanks to all the sponsors, Shreyas Media and Kurnool D C P Mahesh garu.